నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో కిసాన్ గల్లీలో విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ కిసాన్ సేవా సమితి ఆధ్వర్యంలో సాయిబాబా మందిరంలో రావణ దహనం కార్యక్రమం మరియు కిసాన్ సేవా సమితి సంస్కృతి పాటలతో ఆదరించిన చిన్నారులు ఒక్కొక్క చిన్నారి ఒక్కొక్క దేవి రూపంలో వచ్చి హిందూ బంధువులకు ఇలా కార్యక్రమంలో జరుపుకోవాలని మరెన్నో కిసాన్ సేవా సమితి సభ్యులు, గల్లీ పెద్దలు మరియు నాయకులు పాల్గొనడం జరిగింది.
వ్యవస్థ, ఇవన్నీ భారతదేశం యొక్క గొప్ప విశేషాలు. ఇవన్నీ మన ప్రపంచం ఆచరిస్తున్నది. కాబట్టి అలా విజయదశమి సందర్భంగా మనం శస్త్ర పూజ చేస్తాం. కాబట్టి శస్త్రధారులైనటువంటి భారతీయ సమాజము ఈ ధర్మ రక్షణకు దుర్గామాత స్వరూపిణిగా ఇవాళ మన దేశంలో అనేక దాడులు, హిందూ మన యొక్క మహిళల మీద దాడులు, అనేక అత్యాచారాలు ఈరోజు జరుగుతున్నాయి. రాక్షసులు మన దేశంలో కూడా ఉన్నారు. విదేశీయులే కాదు, విధర్మీయులే కాదు, మన దేశంలో కూడా అనేక మంది రాక్షసత్వంగా ఉన్నారు. మలాంటి వాళ్ళ యొక్క రాక్షసత్వాన్ని తొలగించాలంటే మన యొక్క స్త్రీమూర్తులు, మన సోదరి మనులందరూ కూడా దుర్గా అవతారం ఎత్తి ఒక్కొక్క స్త్రీ ఒక్కొక్క శక్తిలాగా మారి ఎవరైతే స్త్రీల మీద అత్యాచారాలు, అమాయకంగా దాడులు చేస్తున్నారో వాళ్ళని ఎదిరించగలిగేటువంటి శక్తిని ఉపాసించడానికి తగినటువంటి రోజు ఈ విజయదశమి, శక్తి ఉపాసన రోజు. అందుకే మనమందరం కలిసిమెలిసి ఉండాలి, ఈ దేశంలో సంఘటితంగా ఉండాలి. కులాలు, వర్గాలు, మతాలు ఇవాళ పనికిరావు. భవ్యమైనటువంటి భారతదేశము, అభివృద్ధి చెందిన భారతదేశం కావాలంటే ఇలా 140 కోట్ల మంది భారతీయులు ఏ కులమైనా ఏ మతమైనా కలిసిమెలిసి ఉన్నప్పుడు తప్పకుండా ఈ భారతదేశము ప్రపంచానికి జగద్గురువు అవుతుంది. ఒకప్పుడు జగద్గురువు, ఇప్పుడు కూడా జగద్గురువు అవుతుంది. కాబట్టి కులాలు మరాలి, వర్గాలు మరవాలి మనము. అరే చిన్న కులము పెద్ద కులం అని చెప్పేసి ఇవాళ మనమే కులాల పేరుతో విడిపోతే సమరసత ఎక్కడుంటుంది? కాబట్టి కులాలతో విడిపోకూడదు. మన ధర్మం కులం చెప్పలేదండి. రాముడు గోని ఆలింగనం చేసుకున్నాడు, కృష్ణుడు కుచేలుని ఆలింగనం చేసుకున్నాడు, శబరిమాత రాముడు శబరిమాత ఎంగిలి తిన్నాడు. మనం పెళ్ళైన తర్వాత అరుంధతి నక్షత్రం ఎవరండి? ఎప్పుడైనా నీ కులం ఏమని అడిగామా? నా పెళ్లి కూడా అయింది, మీ అందరి పెళ్లి కూడా చాలా మంది పెళ్లిలు అయ్యాయి. పంతులు గారు అరుంధతి నక్షత్రాన్ని చూస్తే దండం పెట్టుకున్నాం. ఎందుకు? అరుంధతి వశిష్ఠ ఇద్దరు భార్యాభర్తలు అన్యోన్యంగా జీవించారు. ఒక మంచి ప్రతివ్రత ధర్మాన్ని పాటించింది కాబట్టి అరుంధతిని మనం పూజిస్తున్నాం. ఎప్పుడైనా ఏ కులం అని అడిగామా? కాబట్టి మన ధర్మశాస్త్రాల్లో కులాలు లేవండి. మనం అందరం హిందువులము, బంధువులము, భారతమాత బిడ్డలుగా బతకాలి, అందరినీ హక్కున చేర్చుకోవాలి. ఒకవేళ మన కులాల పేరుతో కొంత మనము దూరం పెట్టినట్టయితే ఈరోజు విదేశీ ధర్మాలు, విదేశీ మతాలు ఇలా మన హిందూ సమాజాన్ని చీల్చడానికి, హిందూ సమాజంలో వికృతులు తేవడానికి కుట్ర జరుగుతున్నది వల్ల ఆ సమయంలో హిందూ సమాజం సంఘటితంగా ఉండాలి. నేను ఇందాకే చెప్పానే, హిందుత్వం బలపడితే ప్రపంచంలో అన్ని మతాలు శాంతియుతంగా ఉంటాయి. ఎందుకు? హిందుత్వమే శాంతియుతమైనటువంటిది కాబట్టి. కాబట్టి దయచేసి హిందూ బంధువులందరికీ అందరికీ విన్నపం ఏమిటంటే, ఒక సమాజ నిర్మాణం కొరకు మన ఒక శక్తివంతమైన సమాజం నిర్మాణం కావాలి. ప్రతి వ్యక్తి ఇలా చెడు వ్యసనాలకు బానిస అవుతున్నాడు, స్వదేశీ ఆలోచన లేదు, అనేక రకాలైనటువంటి కల్చర్ను మర్చిపోతున్నారు. ఇవాళ అనేక మంది తాగుడికి, అనేక వ్యసనాలకు బలైపోతున్నారు, బలహీనులు అవుతున్నారు. బలహీనమైన సమాజం ఉండకూడదు, బలహీనమైనటువంటి వ్యక్తి ఉండకూడదు. నేను ఒక శ్లోకం చెప్పి ముగిస్తాను. అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవచ నైవచ అజా పుత్రం బలిం తత్య దేవో దుర్బల ఘాతక. దీని అర్థం ఏమిటంటే, ఇలా మనం కొన్ని దేవతలకు, గ్రామ దేవతలకు బలిస్తుంటాం. ఎవరిని ఇస్తామండి? గుర్రాన్ని బలిస్తామా? ఏనుగును బలిస్తామా? పెద్ద పులిని బలిస్తామా? ఎక్కడో పెద్ద పులి సత్యం అడవులలో కనిపించింది అనుకోండి, ఇక్కడ భయపడతాం మనం మైసలా. కాబట్టి దేన్ని బలియము? అజాపుత్రం బలిం తత్య దేవో దుర్బల ఘాతక. వేటిని బలిస్తామండి? కోడి పిల్లను, మేక పిల్లను బలిస్తుంటాం. కాబట్టి బలహీనుని భగవంతుడు కూడా క్షమించలేడు, భగవంతుడు కూడా కాపాడలేడు. కాబట్టి బలహీనమైనటువంటి దేశము నిర్మాణం కావాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి బలవంతుడు కావాలి, శక్తివంతుడు కావాలి, ఆరోగ్యవంతుడు కావాలి. ఒక మంచి అలవాట్లు, మంచి ఆలోచనలు, నిత్య వ్యాయామము, అమ్మవారు దుర్గామాత యొక్క శక్తిని మనం ఉపాసించుకోవాలి. భారతమాత యొక్క భవిష్యత్తు కొరకు మనమందరం కూడా నిత్య ఆరోగ్యంగా ఉంటూ, వ్యసనాలకు దూరంగా ఉంటూ, మన ధర్మ రక్షణకు, మన దేశ రక్షణకు బార్డర్లో సైనికులు నిద్రాహారాలు మాని వాళ్ళ యొక్క జీవితాన్ని పణంగా పెట్టి ఈ దేశాన్ని కాపాడుతున్నారు. కాబట్టి అంతర్గతంగా ఇవాళ మన దేశంలో మనమందరం కూడా కలిసిమెలిసి ఉంటూ మన సమాజాన్ని, మన సంస్కృతిని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో అలాంటి శక్తిని ఆ అమ్మవారి దగ్గర కోరుకోవాలి, ఉపాసించాలి. అలాంటి శక్తిని అమ్మవారి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కిసాన్ సేవా సమితి వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై, భవానీ జై, బోలో దుర్గా మాతాకి జై, శ్రీరామ్.
దిగం ధన్యవాదాలు. ఇప్పుడే ఇచ్చేసినటువంటి
మన దుర్గామాత నిమజ్జన కార్యక్రమం ఉన్నది కాబట్టి మనం అందరం కలిసి పోయిన సంవత్సరం లాగే శాంతియుతంగా జరుపుకోవాలని మీ అందరికి కోరుతూ, మరి ఈ అవకాశం ఇచ్చిన సేవా సమితి అధ్యక్షులకు, వారి కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై జై భారత్.
ఆ ఐక్యత సేవా సమితి సభ్యులైనటువంటి జంగం నవీన్ గారు ఎక్కడ?
యాత్ర మరియు దసరాకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఇది గణేష్ చాలా శాంతియుతంగా జరిగింది భైంసాలో. ఇప్పుడు మన రేపు దుర్గా నిమజ్జనం కూడా శాంతియుతంగా జరుపుకోవడానికి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ హిందూ ఉత్సవ సమితి, దుర్గా సమితి నుండి చాలా అంటే చాలా సపోర్ట్ మనకు వస్తున్నది. ఇదే సపోర్ట్ ఫ్యూచర్లో కూడా వచ్చినప్పుడు భైంసాలో ఏం ఇష్యూ ఉండదు. మళ్ళీ అందరికీ శుభకాంక్ష చెప్తున్నాము. ఈరోజు ఆర్గనైజ్ చేసిన ఫెస్టివల్కి లో పిలవడానికి వాళ్ళకి మళ్ళీ thank you చెప్తున్నాను. ధన్యవాదాలు.
దసరా పండుగ చాలా శుభదినము. మరి ఈ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే శ్రీ రామారావు పటేల్ గారు, మరి ముఖ్య అతిథి ఏఎస్పి అవినాష్ గారు, సిఐ గారు, వేదికపై ఉన్న పెద్దలందరూ, కింద కూర్చున్న అన్నదమ్ములకు అందరికీ నమస్కారం. దసరా నవరాత్రి పండుగ అంటే మన అందరికీ చాలా సంతోషమైన పండుగ. మహిళలు మనం అందరము చాలామంది భక్తులు 9 రోజులు ఉపవాసం చేసి రోజు ఆరతి చేసి మనం ఈ పండుగ జరుపుకుంటాం. మరి బైంసాకు ఒకటి ప్రత్యేకంగా ఉంది. మరి ఇంత చాలా మంచిగా మనం ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. మొన్ననే గణేష్ పండుగ అయింది, ప్రశాంతంగా జరిగింది. మరి రేపు మన దుర్గామాత ఉత్సవం సుఖ అలాగే జరగాలని యువకులకు అందరికి కోరుతున్నాం. మరి అలాగే గణేష్ పండుగకు సహకరించిన ఏఎస్పీ గారు కానీ సిఐ కానీ పోలీసులు సుఖ సహకరించారు. మంచి మనం చూస్తూ ఉన్నాం. మనం నైట్లో పండుకుంటే పోలీసు వాళ్ళు మాత్రం వాళ్ళు ఎప్పుడు పంటారో కానీ మన రక్షణ చేస్తూ ఉంటారు. ఇంకొకటి చెప్పవలసిన విషయం ఏంటంటే, మొన్ననే మన దగ్గర చాలా దొంగతనాలు జరిగినాయి. అయితే నా సొంత బండి ముందు నుంచి వెళ్ళిపోయింది. అటువంటి అన్ని బండ్లను మొన్న నాందేడ్ నుంచి పోలీసులు పట్టుకొచ్చి కాబట్టి నేను సిఐ గారికి కానీ ఏఎస్పీ గారు కానీ మరి నేను నేను అభినందన చేస్తున్నా, శుభాకాంక్షలు చెప్తున్నా. ఎందుకంటే మరి దొంగతనం అయితే ఎప్పుడెప్పుడు బండ్లు దొరకాయి మనకు. ఆయన దొంగలకు పట్టుకుని బండ్లు సుఖ వచ్చినాయి కాబట్టి రేపు మనం ఇలా బంగారం తెచ్చి రేపు మనం అందరికీ ఒక ప్రేమతోని మనం అందరం కలిసి బంగారం పంచుతాం. అంటే ఇటువంటి సంస్కృతిని, హిందీ సంస్కృతిని కాపాడాలి మన అందరి బాధ్యత. ఒక బాధ్యత రహితంగా మనం అందరు యువకులు కానీ మనం ఉండి ఈ ప్రోగ్రాం జరుపుకొని మన బైంసా పేరు మంచిగా ఉంచుదామని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.
హిందువులందరికీ విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మనము దసరా పండుగ విజయదశమి ఎందుకొరకు జరుపుతుంటామంటే, ఆ రోజులో మన యొక్క రాముడు అధర్మంపై పోరాడిన రావణాసురుని దహనకాండ చేసినందుకు, దహనకాండ చేసి విజయం సాధించిన సందర్భంగా ఈరోజు మనం ఈ విజయదశమిని జరుపుకుంటాము. అలానే మన యొక్క ఈ బైంసా పట్టణంలో కూడా కిసాన్ సేవతి ఆధ్వర్యంలో ఎన్నో విజయాలు గత 2 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ ఎన్నో విజయాలు సాధిస్తున్నారు. అదేవిధంగా కిసాన్ సేవా సమితి కూడా ఇదే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తూ యువకులను ప్రోత్సహిస్తూ విద్యా విషయంలో కానీ వైద్యం విషయంలో కానీ అనేక కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి కూడా మా యొక్క హిందూ ఉత్సవ కమిటీ తరపు నుంచి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన మా యొక్క సేవా సమితి కిసాన్ సేవా సమితి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.
ఉత్సవ నృత్య ప్రదర్శన ఉంటుంది.
ఈరోజు కిసాన్ సమితి ఆధ్వర్యంలో మన మైసపట్నంలో రావణ్ దహనం ప్రోగ్రాంకి వచ్చేసిన మన బైసా ఏఎస్పి అవినాష్ గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ సోదరులు గంగాధర్ గారు, అదేవిధంగా విలాస్ గాదేవార్ గారు, గల్లీ అధ్యక్షులు రాజలింగు గారు, పెండప్ కాశీనాథ్ గారు, దిగంబర్జీ గారు, ఇక్కడ వచ్చేసిన పూర్వ ప్రముఖులు, బైంసా వాసులు అందరికీ పేరు పేరున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దసరా ఒకటే ప్రతీకు, అధర్మం కా నాశ్ హో ధర్మ కా జయ హో. ఈరోజు అధర్మము ఏదైతే చేశారో, రావణుడు ఏదైతే రాజ్యంలో అధర్మం ఉండే ఆ నాశనం అయ్యేలా రామ విజయం అయింది ఈ దసరా పండుగ. గత 9 రోజులుగా మనం దుర్గామాత పూజలు చేసి పొద్దుగాల సాయంత్రం అర్చన చేసి ఉపాసం ఉండి ఘనంగా జరిపినాం.
దుర్గామాతకు నేను ఒకటే కోరుకుంటున్నాను, మా బైంసా పట్టణంలో ఉన్న అందరి యూత్లకు, అందరికీ రైతు సోదరులకు ఒక శక్తి మాత, అందరు సుఖ సంతోషాలు ఉండాలి. అదేవిధంగా రేపు జరగబోయే దుర్గామాత నిమజ్జనంలో ఖచ్చితంగా ఎట్లా మనం గణేష్ విసర్జన చేశామో అదేవిధంగా శాంతియుతంగా మన పండుగ మనము.